హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి కువైట్లో అయితే మన ఇండియా వాళ్ళకైతే న్యాయం అయితే జరిగిందండి. మరి పోయిన సంవత్సరం అయితే మన ఇండియా అతన్ని ఈరాంజనీలు అనే తమ్ముడిని అయితే ఇక్కడైతే కువైట్ వాళ్ళైతే చంపేశారు కదా. మరి 10 సంవత్సరాలు అయితే ఆ ఇంట్లో పని చేశాడు. వాళ్ళ ఫ్యామిలీ లాగా అయితే పని చేశాడనమాట. వాళ్ళు చెప్పిన పనల్లా మరి టైం, నిద్ర, తిండి అన్నిటికీ మరి ఓపిక పెట్టుకొని పిల్లల కోసం అయితే 10 సంవత్సరాలు ఆ ఇంట్లో పని చేశాడు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ వైఫ్ని అయితే పిల్లంపుకున్నాడు అనమాట. పిల్లంపుకున్నాడు ఆ ఇంట్లోకి. మరి కోవేటి నా వాడు మరి ఏం జరిగిందో మనకైతే తెలియదు. వాడైతే ఎడారికి తీసుకుపోయి తమ్ముడిని అయితే చంపేయటం అయితే జరిగింది. చంపేయటం అయితే జరిగింది. చంపేసి ఎడారిలో అయితే ఇసుకలో బూడ్చిపెట్టి ఆ గుడ్డలు తీసుకొచ్చి ఇజవాళ్ళు అదేనండి చెత్త దాంట్లో అయితే వేసి మరి రోడ్డు మీద పోయే వాళ్ళైతే కనుక్కొని పోలీసు వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత సీసీ కెమెరాలు బట్టి తన్నైతే పట్టుకున్నారు, అతనే చంపాడని. మరి కోర్టులో అయితే అదైతే కేసు అయితే జరుగుతూ ఉన్నది. మరి అతనికైతే మన ఇండియా తరపున వాదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఫస్ట్ టైము మన ఇండియా వాళ్ళకైతే న్యాయం అయితే ఖచ్చితంగా జరిగిందండి. మరి కువైట్ అతనికైతే ఉరిశిక్ష అయితే అమలు చేశారనమాట. అదైతే నిన్నైతే నాకు కూడా తెలిసిందండి. మరి మన ఇండియా వాళ్ళు పట్టకూటి కోసం అయితే పిల్లలు ఫ్యామిలీలను చదివించుకోవడానికి మరి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధ్యతల్లో అయితే ఇక్కడ వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళ చేతల్లో ఎన్ని హింసలు పెట్టినా కానీ ఫ్యామిలీ కోసం అయితే అన్ని కష్టాలు భరించి మరి ఫ్యామిలీ కోసం అయితే ఇక్కడ కష్టపడతారండి. ఇక్కడ కష్టపడిన దానికి వాళ్ళు ఎంత కువైట్ వాళ్ళు మంచి వాళ్ళైనా కానీ వాళ్ళ ఈశ్వరూపం అయితే చూపించేస్తారు. అప్పుడప్పుడు ఎగురుతూ కొట్టాడుతూ మంది తప్పు లేకపోయినా ఏం లేకపోయినా కానీ మనల్ని అయితే ఏదో ఒక విధంగా అయితే బాధ పెడుతూనే ఉంటారు. ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ. ఆడవాళ్ళని అయినా కానీ పని నిద్ర లేచినప్పటి నుంచి వర్క్ అయితే చేస్తున్నా కానీ మరి అది ఎట్టింది ఇది చాలా హింస అయితే ఖచ్చితంగా పెడతారండి. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజైతే ఫస్ట్ టైం మన ఇండియా వాళ్ళకైతే కువైట్లో న్యాయం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆ తమ్మునికి ఆత్మ శాంతి కలగాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతనికి ఉరి శిక్ష పడినా కానీ మరి ఫ్యామిలీకి అయితే తనైతే దూరం అయ్యాడు. పిల్లలకి, భార్యకి, తల్లికి, అందరికీ ఆ బాధ అయితే మనం ఎవరము తీర్చలేమన్నమాట. మరి అందరము మనకు న్యాయం జరిగిందని, మనకు కూడా ఇక్కడ న్యాయం జరుగుతుందని కూడా ఇప్పుడే నాకైతే తెలిసిందండి. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది.